ఈ సంవత్సరపు రిపబ్లిక్ దినోత్సవ వేడుకలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ జిల్లా అధికారులను ఆదేశించారు.
జనవరి ఇరవై ఆరున నిర్వహించే గణతంత్ర దినోత్సవ వేడుకల విషయమై శుక్రవారం ఆయన తన ఛాంబర్లో జిల్లా అధికారులతో సమీక్షించారు. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సైతం పోలీసు పరేడ్, జాతీయ పతాక ఆవిష్కరణ, స్వతంత్ర సమరయోధులకు సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాటు, ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంస పత్రాల బహుకరణ వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని, ఇందుకుగాను ఆయా శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కార్యక్రమాలకు హాజరయ్యే ముఖ్య అతిథులకు, ప్రజాప్రతినిధులు, మీడియా తదితరులకు అవసరమైన ఆసనాల ఏర్పాటుతో పాటు ప్రజలకు త్రాగునీరు, టెంట్లు వంటివి ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్య అతిథి సందేశానికి ఈ నెల ఇరవై రెండులోగా శాఖల వారి శాఖలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలపై నివేదికను ముఖ్య ప్రణాళిక అధికారికి సమర్పించాలని తెలిపారు. విద్యార్థులతో సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. ఆయా శాఖల అభివృద్ధిని తెలిపే విధంగా స్టాల్స్ ని ఏర్పాటుతో పాటు శకటాలను రూపొందించాలని ఆదేశించారు. ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ఇచ్చే ప్రశంస పత్రాలను ముందుగానే సిబ్బంది పేర్లను పంపించాల్సిందిగా అధికారులను ఆయన ఆదేశించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, త్రాగునీరు, పూలతో అలంకరణ వంటివన్నీ ముందుగానే ఆయా శాఖల అధికారులు సిద్ధం చేసుకోవాలన్నారు. మొత్తం కార్యక్రమాన్ని అదనపు కలెక్టర్లు పర్యవేక్షించాలని చెప్పారు.
రెవెన్యూ వాళ్ళని, కొంతమంది మున్సిపల్ వాళ్ళని, లోకల్ అఫీషియల్స్ హెడ్ క్వార్టర్స్లో ఎవరైతే కలెక్టరేట్ నుంచి కొంతమందిని పెట్టుకొని లైజన్ చేయడానికి ఎవరైనా విఐపి వచ్చినప్పుడు వాళ్ళకి సీట్ ఏది కూర్చోబెట్టడం, వాళ్ళకి కావాల్సిన రిఫ్రెష్మెంట్స్ అవి అందరికి ఇస్తున్నప్పుడు కొద్దిగా వాళ్ళని కేర్ తీసుకోవడానికి లైజన్ ఆఫీసర్ని పెట్టుకోవాలి. Flag hoisting and parade and ఆ తర్వాత రెగ్యులర్గా గవర్నమెంట్ నుంచి వచ్చే స్కేల్ ప్రకారం ఎంతమంది పరేడ్ ఉంటుందా, స్టాండింగ్ పరేడా లేకపోతే ఏంటి అనేది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమొస్తాయో దాని ప్రకారం making of the ground and then marking, practice and instructions as per the norms state నుంచి వచ్చేదాన్ని బట్టి వీళ్ళు. ఇంకోటి కూడా patch up work, the road leading to అక్కడంతా కొంచెం పరేడ్ గ్రౌండ్స్కి వెళ్ళే దగ్గర R and B this barricading, white wash as well as ఏమైనా ప్యాచెస్ ఉంటే చేయడం. So this should be done by R and B.